నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. దమ్మపేటలోని యువత అంతా కలిసి యువత మేలుకో అనే ప్రోగ్రాంను విజయవంతం చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం దమ్మపేటలో యువత మేలుకో అనే ప్రోగ్రాం మల్లారం రోడ్డులోని రైతు వేదికలో నిర్వహించారు. దమ్మపేట యువత అంతా కలిసి దమ్మపేటలో ఉన్న పలు సమస్యలపై పరిష్కారం కొరకై అధికారులను నిలదీసే విధంగా, సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా ఒక యూనిటీగా అందరూ కలిసి సమస్యల మీద పోరాడాలని వేదిక తయారు చేశారు. ఇందులో భాగంగా మేము సైతం ఫౌండేషన్ రవి మాట్లాడుతూ ప్లాస్టిక్ మీద అవేర్నెస్ రావాలని, ప్లాస్టిక్ నివారించాలని, వాడకం తగ్గించాలని, ప్లాస్టిక్ వల్ల జనజీవనానికి మరియు పర్యావరణానికి హాని కలిగిస్తుందని, దమ్మపేటను ప్లాస్టిక్ రహిత దమ్మపేటగా తీర్చిదిద్దాలని సందేశం ఇవ్వడం జరిగింది. యువత చిన్న వయసు నుంచి జూదాలకు, చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. పిల్లల తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని సూచించడం జరిగింది. Reporting by S R seven T V news reporter కారం నాగేంద్రబాబు.
మనకి వాటి వల్ల వాటి వల్ల మనకు హాని జరిగిందని తెలుసు. మరి దానికి పట్టిగా తెల్ల రాశారు. అవి వేసేటప్పుడు వంగకూడదు. ఇక్కడ బీసీ హాస్టల్ పరిస్థితి ఏంటి, ఎస్టీ హాస్టల్ పరిస్థితి ఏంటి? మొన్న ఒక రోజు ఎస్టీ హాస్టల్లో లోపలికి వెళ్ళాను నేను, విద్యార్థుల దగ్గరికి వెళ్ళాను. అదంతా ఎట్లా ఉందంటే పెంట కుప్పన్నట్టు ఉంది లోపల. విద్యార్థులు వాళ్ళందరూ వాళ్ళు ఇట్లా సెల్ఫ్ లాగా ఉన్నాయి, వాటి పడుకోవడానికి నేను ఎక్కడ దగ్గర పడుకుంటూ
ఉందో, ఏదైతే ఈ అభివృద్ధి చేయాలనుకుంటుందో, ఈ అన్యాయాన్ని అక్రమాన్ని ఎవరైతే ఎదిరించాలనుకుంటున్నారో అటువంటి వ్యక్తులకు మనం దమ్ము ధైర్యంతో ముందుకు వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఇట్లా కాకుండా మీరు అయ్యగారు రాని వందనాలు, మీరు నడిపించండి మేము వెనక ఉంటాం అని ఒక ఆయన, మీరు నడిపించండి మేము ముందుంటామని ఒక ఆయన, మీరు నడిపించండి మేము ముందుంటాం అని చెప్పి ఒక ఆయన పొగుడుతుంటే, మీరు వెనకుండండి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ఇంకొక ఆయన పొగుడుతుండే. అసలు మన ఈ యువతకి వెనక ఎవడు వద్దు, ముందు ఎవడు వద్దు. నేను ఒక విషయం చెప్తున్నా, వెనక వద్దు మీకు, ముందు వద్దు. మీరు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోండి, మీరు ఇండిపెండెంట్ గా ఉండండి, మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. మేము ఏ రాజకీయ పార్టీతో మాకు సంబంధం లేదు. మేము ఈ గ్రామ సమస్యల మీద, ప్రజా సమస్యల మీద మీకు మీరు ఏదైతే పోరాటం చేస్తున్నారో మీ పోరాటానికి మేము అండగా నిలుస్తాం. అంతే తప్ప మీకు మీరు ముందు వెళ్ళండి, మేము వెనక.
ఉపయోగం ఉందా? దాన్ని కేవలం ఏంటంటే ఒక ప్రాంతం చూపించాలి, దాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టారు, దాన్ని కట్టుకున్నారు, వదిలేస్తారు, అయిపోయింది. ఇప్పుడు దమ్మపేటకి ఆర్టీసీ బస్ స్టాండ్ బస్సులు వస్తున్నాయి. ఈ బస్సులు రావడానికి అనుకున్న నాకున్నది నాకు తెలిసి నేను అనుకుంటున్నది ఏంటంటే అక్కడ పెట్రోల్ బంక్ పెట్టాలనుకున్న వాళ్ళ ఆశయానికి అది నెరవేర్చడం కోసం నాకు బస్సులు పెడతారు.
ఫార్మాలిటీ తిరుగుతున్నాను నాలుగు యాభై కూడా అయ్యింది.
భూముల పేరుకుపోయి ఉన్నది. ముందు ముందు మనం దానికి సిద్ధంగా ఉండాలి. ఎస్పెషల్లీ ఏంటంటే ప్రతి అధికారిని నిలదీయాలి. నిలదీస్తేనే మన వంతు అనేది బయటకు వస్తాం. ప్లస్ అన్ని రంగాలలో అవేర్నెస్ అనేది తీసుకురావాలి. ధన్యవాదాలు.
గ్రామస్తులే ఒకసారి గమనించాల్సింది. మీరు మీరు కూడా మీ విలువైన సూచనలు ఈ యువతకి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దమ్మపేటకి కాలేజీ కూడా శాంక్షన్ అయిందని నాకు తెలిసి అన్నారు. అది ఎందుకో ఆగింది. స్కూల్లో కూడా మాట్లాడారు, హై స్కూల్లో కూడా చూశారు, రెండు మూడు రూములు చూశారు. మరి అది ఏమైందో తెలియదు. దాని గురించి కూడా మనం మీరందరూ ఒక టీమ్గా ఫామ్ అయితే అవన్నీ బయటకు వస్తాయి. హై స్కూల్లో చూశాను, నాకు తెలిసి జూనియర్ కాలేజీ మరి అది శాంక్షన్ అయిపోయింది. మరి అది ఎందుకు ఆగిందో మన కాస్త కోస్త తెలిసిన మన పాత్రికేయ మిత్రులు కూడా చెప్పొచ్చు. మీరు కూడా గ్రామస్తులే, దయచేసి బయటకు వస్తే మాకున్న.